ఉంది.
కలుపుతాలే ఉండు. ఇచ్చే ఇచ్చే కలుపుతా.
దీన్ని ఎట్లా చేసిన ప్రాసెస్ కూడా చెప్తున్నా. వరిపిండిని తడిపారు ఫస్ట్. ఏమో నాకు తెలియదు.
యాక్చువల్‌గా ఇది చేసేటప్పుడైతే నేను దగ్గర లేను. తనే చేశాడు.
వీడియో ఆల్రెడీ రికార్డ్ అవుతుంది.
ఇది చేసేటప్పుడు నేనేం చేశానంటే మోదుగులకి ప్రిపరేషన్ చేసేసాను కదా! సో, తనైతే ఈ వంట చేశాడు. నాకిది చేయడం రాదు.
ఉండ్రాళ్ళు, కుడుములు రెండింటికి ఇదేనా? కుడుములకి ఉండ్రాళ్ళకి.
ఆ! రెండిటికి ఇదే యూజ్ చేయాలి.
ఇందులో ఏమేమి వేసినాం? పచ్చనగపప్పును ఉడకబెట్టి.
దగ్గరగా చూపిస్తాను చూడండి.
జై బోలో గణేష్ మహారాజ్ కి అమ్మా. ముక్తుంది. ఎన్ని ఉన్నాయి ప్లేట్స్?
పైగా మొత్తం పట్టదు.
ఉండ్రాళ్ళు.
ఉండ్రాళ్ళు.
అవి ఈ ప్లేట్స్ ఉన్నాయి కదా, ఉండ్రాళ్ళు చిన్న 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 ఇంటి ఉండ్రాళ్ళు ఎంత ఉండాలంటే చాలా చిన్నగా ఉండాలి.
ఇప్పుడు ఏం చేయాలి? ఉండ్రాళ్ళే కదా.
ఉండ్రాళ్ళు ఎందుకు చిన్నగా ఉండాలి అనేది రీజన్ తెలుసుకోవచ్చా?
చాలా మంది పంచి పెట్టింది.
ఓకే.
ఎక్కువ చేస్తే ఇక అందరూ తలకు తలకు రెండు రావాలి.
మళ్ళీ అప్పాలు తెలుసు కదా,
అప్పాలు తెలుసు.
అప్పాలు అప్పాలు మళ్ళీ ఈ షేప్.
వీటితోనే చేసేయాలా అప్పాలు కూడా? అవును.
అప్పాలంటే కుడుములా?
అప్పాలొచ్చేసి మనకు ఇలా ప్లెయిన్‌గా వస్తది. అరిసె తెలుసు కదా నీకు? అట్లా చిన్నగా వస్తది.
అవునవును, ఓకే ఓకే, అప్పాలంటారు.
ఇంకా ఇవి
అవేంటి?
అవేంటివి?
ఇవి కూడా అంతే చేసి
వాటిని ఏమంటారు?
అదే
వాటి కూడా అంతే.
ఇంత చేసేయాలి ఎగ్జాక్ట్గా. పెద్ద గోళీ అంత చెప్తే.
ఆ! చిన్న చిన్నగా చేసేద్దామా? చిన్న చిన్నగా చేసేయి.
ఇంకో దాంట్లో మూడు వేద్దామా, ఐదు వేద్దామా?
5, 6 ఏయొచ్చు.
ఉడకాలి కదా మళ్ళీ.
ఉడికిపోతాయి, ఉడికిపోతాయి. Don't worry.
తొందరగా పెట్టాలి మీరు,
త్వరగా చేసేయమా? ఓకే. ఓకే.
స్పీడ్ స్పీడ్ చేయాలి. అయిపోయింది, మీకోసం వెయిటింగ్. అది మీరు అది ఆ ప్లేట్ ఒక ప్లేట్ నేను చెప్పారనుకో, ఒక ప్లేట్ పెట్టేసి లేకపోతే పెట్టేస్తున్నాను. ఈ ఉడికేలోపు మనం ఇంకో దాన్ని తయారు చేయాలి. ఓకేనా?
ఇంకేం తయారు చేద్దాం?
పులిహోర చేసేస్తాను. ఇది అయిపోయాక పులిహోర చేసేస్తాను. ఓకేనా? Okay bro. Bro.
Okay okay. Rice ఉడికిందా?
ఆ! రైస్ అయిపోయింది. ఇప్పుడు పెట్టేసాను రైస్ కూడా.
చింతపండు పులుసు తయారు చేసినావా? చింతపండు తినవలే కదా, ఉడకబెట్టినట్టున్నావు కదా.
చింతపండు పులుసా? చింతపండు పులిహోర. యెస్. యెస్. చింతపండు ముందుగానే ఉడకబెట్టేసుకోవాలి.
పాలు పొంగల్ చేసినావా, చేయాలా?
పొంగల్ చేసేయాలి, ఇంకా చేయలేదు.
నువ్వు చేయమని మేము ట్రై చేస్తాం కదా తొందరగా టైం.